నమస్కారం అమ్మ. చాలా గుళ్ళల్లో దేవీమూర్తుల దగ్గర మెయిన్గా కాళికాదేవి మూర్తి దగ్గర కాళ్ళ కింద శివుడు ఉంటారు. అసలు అలా ఎందుకుంటారు?
ఎందుకుంటారు అని అంటే ఇక్కడ అమ్మ యొక్క అమ్మ శక్తి స్వరూపం. అక్కడ ఏం జరుగుతుంది అంటే కాళ్ళ కింద శివుడు ఉండలేదు. అక్కడ మీరు చూస్తే ఆయన హృదయం పైన ఈవిడ కాలు ఉంటుంది. అదేంటి అంటే హృదయానికి అమ్మ శక్తిని అందిస్తుంది. ఇక్కడ లలితాదేవి కింద వచ్చేసరికి ఆయన అంకం పైన కూర్చుని ఉంటారు, అంటే తొడ పైన కూర్చుని ఉంటారు మీరు చూస్తారు. ఇదంతా సృష్టి కార్యమే. ఒక రకంగా చెప్పాలంటే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. వాళ్ళిద్దరే ఈ సృష్టి మొత్తానికి మనందరం ఎలా వస్తున్నాం అంటే వాళ్ళు ప్రతి క్షణం సృష్టి చేస్తున్నారు కాబట్టి ఆ సృష్టి రహస్యంలో ధర్మంగానే ఇక్కడ కాళ్ళ కింద అంటే ఏంటి అంటే ఆవిడ ఖాళీ రూపంలో ఉన్నప్పుడు ఆవిడ నుంచునుండి సృష్టి చేస్తూ ఉంటారు. అందువల్ల ఆయన ఆవిడ కింద ఉన్నారు. అది ఒకటైతే, రెండోది ఏంటి అంటే ఇప్పుడు పాదాలు అరచేతులు అరపాదాలు నుంచే శక్తి అన్నది ఎవరికైనా, ఇప్పుడు మీరు ఏదైనా ఎవరికైనా హీలింగ్ చేయడం కానీ లేకపోతే శక్తిపాతం చేయడం కానీ ఏది చూసినా అయితే అరచేతులతో చేస్తారు, లేకపోతే అరికాళ్ళతో చేస్తారు. ఈవెన్ మీరు మా కేరళ వెళ్తే ఆ మసాజులు చేసినప్పుడు కూడా అయితే కాళ్ళతో లేదా చేతులు. ఎందుకు అంటే అరికాళ్ళల్లో అరచేతుల్లో ఒకటి స్కాన్ స్కానింగ్ ఎనర్జీస్ ఉంటాయి. అది కాకుండా ఈ కాళ్ళు, ఈ అరికాళ్ళు అరిచేతుల్లోనే మొత్తం అన్ని నాడులు కనెక్ట్ అయ్యి, అంటే మొత్తం గుండె నాడి కానీ ఏదైనా కూడా వాటిల్లోనే కనెక్ట్ అయ్యి ఉంటాయి. ఆ కనెక్ట్ అయ్యి ఉండడం వల్ల వాటితో ఎప్పుడైతే ప్రెస్ చేస్తున్నామో ఏమవుతుంది, దానికి శక్తి అన్నది వస్తుంది. ఇక్కడ ఏంటి అంటే శివుడు గురించి చెప్పినప్పుడు కూడా శక్తి లేకపోతే శివుడు కూడా శవమే. అంటే ఆ ఎనర్జీ ఉంటేనే మనందరం, ఇప్పుడు ఆ ప్రాణశక్తి ఉంటేనే మనం మాట్లాడగలుగుతాం. ఇప్పుడు మన ఇద్దరం కూర్చుని మాట్లాడుకుంటున్నాం అంటే ఆ ప్రాణశక్తి ఉందనే ఉంటేనే కదా మనం మాట్లాడగలం. లేకపోతే మనం ఎవరి కింద ఉంటాం? మామూలుగా ఇక్కడ పడుకుని ఉంటాం, అసలు ఇలా కూర్చోగలవా? అలాగే శివుడికి కూడా అమ్మ శక్తి ఇస్తేనే శివుడు అవుతాడు. అందువల్ల ఏమవుతుంది అంటే ఆ పాదాల ద్వారా ఆవిడ ఆ శక్తిని ఆయన హృదయంలోకి, అది కూడా అక్కడ సృష్టి కార్యం జరుగుతుంది. అందుకే నేలకి చూడండి భయ అంటే ఆ ఒగుర్పు ఏదైతే ఉందో దా తంత్రశాస్త్ర రహస్యం. ఆ రహస్యం ప్రకారం అక్కడ ఏమవుతుంది అంటే అమ్మవారు ఆయనకి శక్తిని అందిస్తున్నారు తప్పితే అక్కడ ఆవిడేమి ఏం తప్పుగా అవటం లేదు. పైగా ఏంటి అంటే లలితా ధర్మంలో ఏదైతే ఉందో ఈ శ్రీ విద్యా ఉపాసన అనుకోండి, దశ మహావిద్యలు అనుకోండి, వీటన్నిటిల్లో కూడా శివుడికి శక్తికి సమానమైన స్థానమే ఎప్పుడూ ఉన్నది. అంతే తప్ప ఇక్కడ ఏంటి అంటే ఎవరి కింద ఉన్నారు ఎవరి పై ఇవన్నీ మనకి వాళ్ళిద్దరూ ఏంటంటే ఎవరు అవసరమైనప్పుడు వాళ్ళు వాళ్ళ ధర్మాన్ని ముందుకు తీసుకువెళుతూ రెండో వాళ్ళు వాళ్ళ వెనకాల పనిచేసే వాళ్ళ కింద ఉంటారు. అందుకే మీరు చూస్తే దక్షిణాచార సాంప్రదాయానికి వచ్చేసరికి శివలింగాలు చాలా చాలా గొప్పగా ఉంటే వెనకాల చిన్నదే అమ్మవారి విగ్రహం ఉంటుంది. మళ్ళీ వామాచార సాంప్రదాయానికి వచ్చేసరికి అమ్మవారు చాలా పెద్దగా ఉంటుంది, చిన్నదే శివలింగం ఉంటుంది. అంటే అక్కడ ఎవరి ధర్మం, ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి ఇంట్లో ఒక్కొక్కళ్ళ పని ఉంటుంది. ఆ పని ఉన్నప్పుడు ఇంకోళ్ళు ఏం చేస్తూ ఉండాలి, వాళ్ళకి అందరూ సపోర్ట్ చేయాలి. ఇక్కడ భార్యాభర్త కూడా అంతే కదా, అలాగే జరుగుతుంది తప్ప అక్కడికి వచ్చేసరికి ఏంటంటే శివుడు తక్కువ అమ్మవారు ఎక్కువ, లేకపోతే ఆవిడ నాయన తన్నడమే, ఇవ అసలు తన్నడాలు ఇవన్నీ కాదు. అక్కడ శక్తిపాతం మాత్రం జరుగుతుంది. అది కూడా సృష్టి ధర్మం జరుగుతూ శక్తిపాతం జరుగుతుంది అంతే.